జగిత్యాల జిల్లా కేంద్రంలోని అంగడి బజార్లో మంగళవారం అర్ధరాత్రి భారీ చోరీ జరిగింది. ఇక్కడ ఉన్న Bhavani cell point, lot mobile షోరూంలను ఊడ్చుకెళ్లారు దోపిడీ దొంగలు. వైట్ అండ్ వైట్ డ్రెస్సులు ధరించి బొలేరో వాహనంలో వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు రెండు సెల్ పాయింట్లలో ఉన్న ఫోన్లన్నింటినీ ఎత్తుకెళ్లారు. చోరీ సొత్తు కోటి రూపాయల మేరకు ఉంటుందని అంచనా. SP Sindhu Sharma, additional SP Muralidhar Rao, CI Prakash Kumar సంఘటనా స్థలానికి చేరుకొని షోరూంలో రికార్డైన సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
అంతే ఆడ సిచ్యువేషన్. దోసుకొని ఉరికే కూడా నచ్చిండు అనుకో, దొంగ బింగ అంటే నేసి కూడా వెళ్ళిపోతారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Sir sorry sir. ఏ చిరంజీవి ఏంట్రా?
పేరు వచ్చేసి భవానీ మొబైల్స్, జగిత్యాల అంగడి బజార్ మున్సిపల్ కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 14లో ఉంటుంది. ఇందులో రాత్రి 3:30 మా షాప్ పక్కన పిల్లోడు ఏదో హాస్పిటల్కి వెళ్ళే టైంలో రోడ్డు పైన షాప్ ఓపెన్ ఉంది అన్న అని చెప్పని మా షాప్లో అబ్బాయికి కాల్ చేస్తే మా షాప్లో అబ్బాయి నాకు కాల్ చేశాడు. నాకు కాల్ చేస్తే తదుపరి వెంబడే 2 మినిట్స్ లోపల షాప్కి వచ్చేస్తే షాప్ ఓపెన్ ఉంది. షాప్లో చూసేసరికి ఏ కొద్ది స్టాక్ కూడా లేదు. మొత్తం టోటల్లీ మొబైల్స్ 100 నుండి 150 మొబైల్స్ మొత్తం ఆల్వేస్ 5,000 నుండి 50,000 వరకు మొబైల్స్ ఉన్నాయి. అలా ఏ ఒక్క మొబైల్ కూడా లేకుండా ఓన్లీ 1000 రూపాయలు 900 మొబైల్స్ మాత్రం ఒక 10,000 ఉంచారు. మిగిలిన మొబైల్స్ అన్నీ దుబ్బుకెళ్ళారు. అందులో ఉన్న డబ్బులు కూడా కౌంటరు ఓపెన్ చేసి కూడా ఒక 5-6 లక్షల క్యాష్ కూడా తీసుకెళ్లారు. అది జరుగుతుంది. మేము వచ్చినాక కూడా 100 నెంబర్కి కాల్ చేశాము. కాల్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్కు వాళ్ళు పోలీసులు వచ్చారు. అలా ఎంక్వైరీ జరుగుతున్నది.
CC camera record.
దాదాపు
సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉన్నది. అందులో మా వాళ్ళ తెచ్చుకున్న బ్యాగులు సరిపోకపోతే మా డస్ట్బిన్ అనేది చాలా కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ డస్ట్బిన్లో కూడా వేసుకొని వెళ్ళి మాకు షాప్కి ఒక 30 అడుగులు దూరంలో వాళ్ళు వెళ్ళే వెహికల్, బొలెరో వెహికల్లో విసిరేసే వెహికల్ కూడా మేము వెహికల్కి వెళ్ళి ఆ డస్ట్బిన్ విసిరేసే ఫుటేజ్ కూడా మేము తీసాము.
ఫుటేజ్
అది కూడా చూసాము మేము. ఇప్పుడు అది ఎంక్వైరీ జరుగుతున్నది.
Okay right.
CC ఫుటేజ్లు అయితే 2:30 నుంచి వెళ్ళి 4 మినిట్స్ లోపల
క్యాష్ ఎంత ఉంటే మొబైల్ విలువ ఎంత ఉంది? మొబైల్ విలువ షాప్ మొబైల్.
3 నిమిషాల్లో రాబడి మొత్తం జరిగిపోయింది.
రైట్.